హాయ్ హలో అందరికీ, welcome back to my YouTube channel Priya Thirdhu vlogs. ఇవాళ మనము అందరూ ఎంతో కష్టమైంది అనుకునే రొయ్యల బిర్యానీని చాలా ఈజీ ప్రాసెస్ లో ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక దాకలో రొయ్యలు, ఉప్పు, కారం, పసుపు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద పెట్టుకోవాలి. మనం అందులో విడిగా వాటర్ ఏం పోసుకోకర్లేదండి, అందులోనే నీళ్లు ఊరుతాయి. దానితోనే రొయ్య 75% వరకు ఉడికించేసుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెలోకి ఎండు కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి, గసగసాలను కూడా వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత అడుగు మందంగా ఉన్న బాండీలో కొంచెం నూనె పోసుకొని అందులో కొంచెం యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ లో ఉన్న ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వాటిని వేసుకోవాలి. వాటిని బ్రౌన్ ఆనియన్స్ లాగా అయితే చేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా అవ్వడానికి కాస్త టైం పడుతుందండి, అంటే వేయించుకోవడానికి కాస్త టైం పడుతుంది అన్నట్టు ఓపికగా కొంచెం వేయించుకోవాలి మనమే. ఇంత వేగితే సరిపోతుందండి. దీనిలో మనం ముందుగా ఉడికించుకున్న రొయ్యలను అయితే వేసేసుకోవాలి. ఇవి మనం ముందే ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అయితే వేగనక్కర్లేదు. దీనిలోనే మనకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ కారం, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఆ ఉప్పు కారం రొయ్యకు పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన కారం పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తే చాలు. ఆ తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న పేస్ట్ అయితే వేసేసుకోవాలి.
ఇది వేసాక త్వరగా అడుగు పట్టేస్తుందండి, అందుకనే కాస్త మందపాటి గిన్నె తీసుకుంటే మంచిది. ఇందులోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, నీళ్లు కూడా పోసుకుని బాగా కలుపుకోవాలి. వీడియోలో మాక్సిమం తెలుస్తుంది అక్కడ ఎంతలాగా అడుగు పట్టేస్తుందని.
మనం వేసిన పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అలా వేయించుకోవాలి. ఈ టైంలో ఎంత ఎక్కువగా వేయిస్తే అంత టేస్ట్ అండి. ఇలా దానిలో ఉన్న నూనె పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మేము ఇక్కడ పావుచేరు బియ్యం తీసుకుని ముందుగానే నానబెట్టుకున్నామండి. ఒక గంట సేపు నానబెట్టుకుంటే మంచిది. మేము ఇక్కడ తీసుకున్న బియ్యం వచ్చేసి సోనా మసూరి అండి. మీరు దీని ప్లేస్ లో బిర్యానీ రైస్ అనేది తీసుకోవచ్చు, లేకపోతే చిట్టి ముత్యాలు అయితే ఇంకా బాగుండిద్ది. అలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. బియ్యానికి ఇలా మసాలా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఆ బియ్యాన్ని మిశ్రమంలో కలుపుకునే టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఇలాంటి టైంలోనే రొయ్యలు బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని బాగా తిప్పుకోవాలి. ఇవి వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అయ్యిద్ది. అదేంటి ఇంకా నీళ్లు పోయకుండా ఇంకా కలుపుతానే ఉన్నారు అని అనుకుంటున్నారా? బియ్యాన్ని కూడా ఎక్కువసేపు వేయిస్తేనే దానిలో ఉన్న అరోమా మొత్తం బియ్యంలో కూడా కలిసిద్ది. మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది అనమాట. ముందుగానే మనం బాగా వేడి చేసుకున్న వాటర్ ని ఒక 2 గ్లాసెస్ వరకు పోసుకోవాలి. ఆ తర్వాత బాగా కలుపుకొని దాని మీద మూత పెట్టేసుకోవాలి. అది ఉడుకుతున్నప్పుడు వచ్చే స్మెల్ కే సగం కడుపు నిండిపోయిద్ది, అంత బాగుండిద్ది అనమాట ఆ స్మెల్. ఇదిగోనండి ఫైనల్ గా మన prawns biriyani అయితే దీనిలో రెడీ అయిపోయింది. ముందే చెప్పాను కదా, మనకి బాగా మందపాటి గిన్నె తీసుకున్నప్పుడే అడుగు కాస్త లేటుగా అంటిద్ది. ఈ లోపలే మనం తిప్పుకుంటూ ఉండాలి. అడుగున నీళ్లు ఉన్నాయా లేవా అని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మేమైతే లాస్ట్ లో చెక్ చేసాము, అడుగు అయితే అసలు ఏమీ అంటలేదు. బిర్యానీ మాత్రం మేం చెప్పిన కొలతలతో కరెక్ట్ గా చేసినట్టయితే చాలా బాగుండిద్ది బిర్యానీ. మాకు కాస్త మసాలాలు పడవు, కాస్త తక్కువ కారం తింటాము అని అనుకున్న వాళ్ళు తక్కువ మసాలాలతోనే ఇలా చేసి చూడండి, చాలా బాగుండిద్ది. ఫైనల్ గా మా బిర్యానీ అయితే సూపర్ డూపర్ హిట్ అయిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసినట్టయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఫైనల్ గా ఇలా వేడి వేడి బిర్యానీని పళ్ళెంలోకి సర్వ్ చేస్తుంటే ఎంత బాగుందో కదా చూడడానికి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Please do like, share and support to my channel.